Bro, ssmb29 video leak అయింది, చూసారా అది?
ఆ, చూసా చూసా బ్రో.
ఎలా అనిపించింది బ్రో మీకు అది?
ఇలా అంటే చాలా బాగుంది. ఇట్లా షూటింగ్ పర్పస్ మీద అదే అంటే mahesh babuది అలా చిన్న లీక్ ఇచ్చారు. బట్ అంటే షూటింగ్ ఎలా అంటే మనకు షూటింగ్ జరుగుతుంది అన్నట్టు దాని గురించి అట్లా ఒక చిన్న వీడియో అలా లీక్ చేశారు అన్నట్టు.
ఇది rajamouli తెలిసి అయ్యింది అనుకుంటున్నారా, తెలియకుండా అయ్యింది అనుకుంటున్నారా ఇది?
అంటే నాకు తెలిసి తెలిసే అయి ఉంటది. ఎట్లా అంటే rajamouliki తెలియకుండా అయితే ఏది జరగదు. ఇట్లా అతను ఇంత ఇంత చేశాడు అంటే బాహుబలి కానీ త్రిబుల్ ఆర్ ఎన్నో చేశాడు. అంత పెద్ద ఇండస్ట్రీ హిట్లు కానీ ఆస్కార్ లెవెల్ అంటే అతనికి ఎట్లా అంటే ఫ్యాన్స్ కోసం అంటే దానికి ssmb29 చాలా మంది అడుగుతున్నారు అంటే అప్డేట్ లేదు అప్డేట్ లేదు అని. బట్ ఎట్లా అంటే ఇది ఒక చిన్న అప్డేట్ అని అలా ఒకటి ఇచ్చినట్టున్నారు అలా. అంతే.
ఓకే, చావా మూవీ చూసారా బ్రో?
ఆ తెలుగులో వచ్చింది కానీ చూడలే ఇంకా. మొన్న సీతమ్మ వాకిట్లో ఆ మూవీకి వెళ్ళా.
చూడలేదా? ఎలా అనిపించింది re release movie Seethamma Vakitlo?
చాలా బాగా అనిపించింది. చాలా మంది ఫ్యామిలీ కానీ చాలా బాగా అనిపించింది మూవీ. ఎట్లా అంటే ఇది కూడా మంచి ఎట్లా అంటే ఇప్పుడు మన రీ రిలీజ్ లో ఒక మంచి టాప్ 10 లో ఉంటది అనుకుంటున్నా అలా.
అవునా? ఫస్ట్ టైం సీతమ్మ సినిమాలో రీ రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ రిలీజ్ అయింది కదా, అప్పుడు మీ ఏజ్ ఎంత ఉంటుంది, ఇప్పుడు ఎంత ఉంది?
ఎస్, అప్పుడు 2012 అప్పుడు ఎట్లా అంటే అప్పుడు నాకు తెలిసి 7th 8th class అనుకుంటా అంతే.
మీరు ఏ క్లాస్ చదువుతున్నారు అప్పుడు? ఓ, మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ రీ రిలీజ్ వెళ్ళి ఉంటారు అయితే.
అప్పుడు అంత 6.
రీ రిలీజ్ ఇది ఎలా కనిపించింది?
నాకు రీ రిలీజ్ సాంగ్స్ కూడా అందులో బాగా అనిపించాయి. అంటే వాన చినుకులు సాంగ్ కానీ అలా ప్రతి ఒక్కటి బాగా అనిపించింది.
Okay, thank you.